హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం 7వ తరగతిలోని 8వ పాఠమైనటువంటి 7వ తరగతి సాంఘిక శాస్త్రంలోని 8వ పాఠమైనటువంటి పారిశ్రామిక విప్లవం అనే పాఠం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే ఈ వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లుగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుంది. గత కొద్ది కాలంగా మనం ఈ టెక్స్ట్ బుక్ రీడింగ్ అనేది మనం చేయడం అయితే జరుగుతుంది. దీనిలో భాగంగా మీకు 6వ తరగతిలోని ఆ పాఠాల గురించి అయితే పూర్తిగా చేసి ఒక ప్లేలిస్ట్ అయితే చేయడం జరిగింది. ఎవరైతే 6వ తరగతి చూడలేదో మీరు 6వ తరగతి చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇది వచ్చేసి 7వ తరగతికి సంబంధించింది. ఈ 7వ తరగతి తర్వాత కూడా మనం 8, 9, 10 తరగతులు కూడా మనం ఇదే విధంగా రీడింగ్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత మనం ప్రతి లెసన్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని తీసుకొని మనం క్వశ్చన్స్ని అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట తరగతి వారీగా. సో ఈరోజు ఈ వీడియోలో మనం 7వ తరగతి సాంఘిక శాస్త్రంలోని 8వ పాఠమైనటువంటి పారిశ్రామిక విప్లవం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఇంతకు ముందు పాఠాలలో వివిధ వృత్తి పని వాళ్ళు వివిధ పద్ధతులలో వస్తువులను ఏ విధంగా తయారు చేస్తారో తెలుసుకున్నాం. వాళ్ళు తయారు చేసిన వస్తువులు యంత్రాలతో తయారైన వస్తువులతో పోటీ పడలేని వాళ్ళతో చాలామంది తమ వృత్తులను మానివేసిన విషయాన్ని చదివాము. సో ఇక్కడ చూసినట్లయితే ఉత్పత్తిలో యంత్రాలు ఏ విధంగా ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయో, అవి సమాజంలోని ప్రజల జీవన విధానాన్ని ఏ విధంగా ప్రభావితం చేశాయో ఈ అధ్యయనంలో మనం చర్చిద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే అంటే మనుషులు తయారు చేసే వాటికి అదేవిధంగా యంత్రాలు తయారు చేసే వాటికి మధ్య మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. అంటే ఇంతకుముందు పాఠాలలో మనం మానవులు ఏ విధంగా వృత్తిగా ఎంచుకొని వాటిని చేస్తారు, అదేవిధంగా ఇప్పుడు యంత్రాలతో ఏ విధంగా చేస్తారో మనం ఇక్కడ తెలుసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే పెరిగిన వర్తకుల నియంత్రణ. సాధారణ శకం 1500 నుంచి 1800 సంవత్సరాల మధ్య కాలంలో ఆఫ్రికా, అమెరికా, ఆసియా, యూరోప్ ఖండాల దేశాల మధ్య వ్యాపారం బహు విధాలుగా వృద్ధి చెందింది. వస్త్ర వ్యాపారం కూడా విస్తరించడం ప్రారంభమైంది. యూరోపియన్ వర్తకులు సబ్ కాంట్రాక్ట్ పద్ధతిని ప్రారంభించి వస్త్ర పరిశ్రమకు అవసరమైన సామాగ్రిని ఉత్పత్తి చేయడానికి చేతి వృత్తి పనివారికి, చిన్న రైతులకు ముందుగా చెల్లింపులు చేసేవారు. ఈ కాలంలో వ్యవసాయం నుండి వచ్చే ఆదాయం క్షీణించగా అనేక మంది వ్యవసాయ భూముల్ని, పశువులను మేపే భూముల్ని పోగొట్టుకున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే కాబట్టి వీరికి జీవించడానికి అవసరమైన ఆదాయం వస్త్ర పరిశ్రమలో పనిచేయడం ద్వారా లభించింది. సబ్ కాంట్రాక్ట్ పద్ధతి కింద బ్రిటన్లో ఒక వస్త్ర వ్యాపారి ముడి నూలును వాటి సరఫరాదారు దగ్గర కొని కొన్ని నూలు వడికే వారి వద్దకు తీసుకెళ్ళి దారంగా మార్చి తర్వాత నేత పనివారి వద్దకు తీసుకువెళ్తారు. తర్వాత వస్త్రాన్ని శుభ్రపరిచే పుల్లర్స్ వద్దకు, చివరికి వస్త్రానికి రంగులు అద్దడంతో వస్త్ర తయారీ పూర్తి అవుతుంది. ఈ దశలన్నీ దేశంలో వివిధ ప్రదేశాలలో జరుగుతాయి. వస్త్రాన్ని ఇతర దేశాలలో అమ్మే ముందు జరిగే తుది పని ఫినిషింగ్ వర్క్ అనేది మనకి ఎక్కడ జరుగుతుందంట? లండన్లో జరగడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్స్ అనిపిస్తే రాసుకోండి. ఇలాంటివి కూడా మనకి బిట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ ఫినిషింగ్ వర్క్ ఎక్కడ జరుగుతుందంట? లండన్లో జరగడం జరుగుతుంది. ఈ విధంగా వ్యాపారుల నియంత్రణలో అనేక మంది ఉత్పత్తిదారులు వస్త్రాలను ఉత్పత్తి చేస్తారు. సో ఇక్కడ ఫ్యాక్టరీ వ్యవస్థ లేదు. వస్త్రాల తయారీలో ఉన్న వివిధ దశల్లో, పద్ధతుల్లో ఒకే చోట గాక వివిధ కుటుంబాలలో పనులు జరిగేవి. ప్రతి వర్తకుడు వస్త్రాల తయారీలో ప్రతి దశలోనూ 20 నుండి 25 మంది చేతి వృత్తి పనివారు ఉపయోగించేవారు. సో ఇక్కడ చూసినట్లయితే కొంతకాలం తర్వాత వస్త్ర వ్యాపారులు చేతి వృత్తి పనివారిలో ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్లకుండా వీరందరినీ ఒకే చోటుకు తీసుకువచ్చి తమకు కావలసిన విధంగా వస్తుత్పత్తి చేయించేవారు. ఈ విధంగా ఏర్పాటు చేసిన పని కేంద్రాలను కర్మాగారాలని పిలిచేవారు. పనివాళ్ళు తమ సొంత పనిముట్లతో కర్మాగారానికి వచ్చి వర్తకుడు ఇచ్చే ముడి పదార్థాలతో వస్తువుల్ని తయారు చేసేవారు. వీటిని వర్తకుడు మార్కెట్లో అమ్మేవాడు. ఈ విధంగా హస్తకళాకారులపై వర్తకుని ఆధిపత్యం పెరిగింది. ఈ దశను పూర్వ ప్రాథమిక దశ అని అనడం జరుగుతుందన్నమాట. ఈ దశలో అనేక మంది చేతి చేతి ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొనడం, వర్తకులు శ్రామికులపై, మార్కెట్లపై నియంత్రణ సాధించి హస్తకళాత్మక ఉత్పత్తులకు ప్రపంచవ్యాప్తంగా మార్కెట్ అభివృద్ధి చేశారు అని ఇక్కడ మనం చదవస్తుంది. ఇక్కడ చూసినట్లయితే పారిశ్రామిక విప్లవ ప్రారంభం సాధారణ శకం ఇక్కడ చూసినట్లయితే 1750 నుంచి 1850. సో ఇక్కడ ఈ కాలంలో అనేక మార్పులు సంభవించాయి. 1750 సంవత్సరంలో వస్తు తయారీలో, రవాణాలో, ప్రజా రవాణాలో యంత్రాల వాడుక, ఆవిరి శక్తి వినియోగం పెరిగాయి. చాలామంది ప్రజలు జీవనోపాధి నిమిత్తం గ్రామాల నుండి పట్టణాలకు వలస వెళ్ళారు. ఈ రోజున మనం ఎన్నో యంత్రాలను, యంత్రంతో తయారు చేసిన వస్తువులను వినియోగిస్తున్నాం. ఇదే బ్రిటన్లో యాంత్రిక దశకు ప్రారంభం కావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే వస్త్రాలకు డిమాండ్ పెరగడంతో వ్యాపారులు ఆశ్చర్యపడి సరఫరాను ఏ విధంగా పెంచాలో అనేక విధాలుగా ఆలోచించారు. వీరిలో కొంతమంది ఆలోచన ఈ విధంగా ఉంది. ఈ రోజులలో మన వస్త్రానికి డిమాండ్ విపరీతంగా ఉంది. ఈ డిమాండ్కు అనుకూలంగా సరఫరాను మనం చేయలేం. అంతేగాక మగ్గాల మీద వస్త్రం తయారీ అధిక వ్యయంతో కూడుకుని ఉంది. సో వేగంగా నూలు వడికే యంత్రాన్ని, నేత నేసే యంత్రాన్ని తయారు చేసినట్లయితే మనం తక్కువ ధరకు అధిక వస్త్రాన్ని ఉత్పత్తి చేయవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే నూలు వడికే యంత్రం. సో వీటి గురించి ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. అక్కడ చూసినట్లయితే అప్పుడు ఎక్కువ మంది మన బట్ట కొంటారు, మనం ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు అనే ఆలోచనతోనే ఇక్కడ ఏం చేశారంటే వ్యాపారపు పని ఒత్తిడుల ఫలితంగా అనేక మంది యంత్రాల తయారీకి ప్రయత్నాలు ప్రారంభించారు. ఈ ప్రయత్నాల ఫలితంగా చాలా కాలానికి ఎక్కువ నూలును తక్కువ కాలంలో వడికే యంత్రాన్ని కనుగొన్నారు. దీని బరువు చాలా ఎక్కువ. దీన్ని ఉపయోగించడంలో శ్రామికులు తమ కాళ్ళు, చేతులు అధిక శక్తిని వినియోగించడం వల్ల వీరు తీవ్ర అలసటకు గురై యంత్రం దానికదే కదిలే విధంగా ఉంటే బాగుంటుందని అనుకునేవారు. ఆ ఆలోచన జేమ్స్ వాట్ ఆవిష్కరణతో, అంటే ఆవిరి యంత్రంతో నిజమైంది. ఆవిరి యంత్రాన్ని ఎవరు కనిపెట్టారు ఇప్పుడు? James Watt. James Watt ఏం కనిపెట్టిండు? ఆవిరి యంత్రం. సో ఇక్కడ చూసినట్లయితే జేమ్స్ వాట్ ఆవిష్కరణ. జేమ్స్ వాట్ ఆవిష్కరణ. జేమ్స్ వాట్ ఇంగ్లాండ్ దేశపు హస్తకళాకారుడు.
ఇంగ్లాండ్ దేశపు హస్తకళాకారుడు. అతను యంత్రాలను కనుగొన్నాడు. నీటి ఆవిరిని బాగా బరువులను కదిలించే శక్తి ఉందని అతడు గుర్తించాడు. ఈ ఆలోచనతో జేమ్స్ వాట్ మానవ జంతు శక్తి అవసరం లేకుండా ఆవిరి శక్తితో నడిచే యంత్రాన్ని తయారు చేశాడు. జేమ్స్ వాట్ తాను తయారు చేసిన యంత్రాన్ని బౌల్టన్ అనే పారిశ్రామికవేత్తకు చూపించి వారిద్దరూ భాగస్వాములుగా ఈ యంత్రాలను తయారు చేయడం ప్రారంభించారు. బౌల్టన్ మూలధనం సమకూర్చడమే, ఇక్కడ చూసినట్లయితే చక్రాన్ని కదిలించే కడ్డీ. ఇక్కడ చూసినట్లయితే జేమ్స్ వాట్ కనిపెట్టిన ఒక రకమైన ఆవిరి యంత్రం. ఆవిరితో ఏర్పడే పీడనం పిడి చక్రాలకి గల కడ్డీని కిందకి పైకి నెట్టడం వలన చక్రం తిరుగుతుంది. సో బౌల్టన్ అంటే ఆయన ఇక్కడ మూలధనం చేకూర్చడమే కాకుండా వాటికు జీతం కూడా చెల్లించేవాడు. అంటే మూలధనం ఖర్చు చేస్తూ జేమ్స్ వాట్కి జీతం కూడా చెల్లించేవాడు. సో వీరిద్దరూ కలిసి యంత్రాలను తయారు చేసి లాభాలను గడించారు. లాభాల్లో 2/3 వంతు ఏమో బౌల్టన్ తీసుకుంటే 1/3 ఏమో వాట్ను వాటాలుగా పంచుకున్నట్టుకు ఒప్పందం కుదుర్చుకున్నారు. అంటే మొత్తం 3 భాగాలలో 2 భాగాలేమో మనకి ఎవరైతే దీనికి మనీని పెట్టారో ఆ బౌల్టన్ అనే వ్యక్తి తీసుకోవడం జరిగింది, బౌల్టన్. అదేవిధంగా చూసినట్లయితే ఇంకొక భాగాన్నేమో మనకి ఇక్కడ జేమ్స్ వాట్ తీసుకోవడం జరిగింది. సో వీరు ఆవిరి యంత్రాలు తయారు చేసి అమ్మి చాలా లాభాలు గడించారు. యంత్రాలు ఆవిరి శక్తితో పనిచేస్తాయని తెలుసుకున్నాక అనేక రకాల యంత్రాలను నూలు వడకడానికి, నేత వేయడానికి, ఇనుప వస్తువుల తయారీకి, వాహనాలు, ఓడలు నడవడం వంటి పనుల కోసం కూడా తయారు చేయడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఉత్పత్తిలో ఫ్యాక్టరీల విధానం. సో ఇక్కడ చూసినట్లయితే ఉత్పత్తిలో ఫ్యాక్టరీ విధానం, ఉత్పత్తిలో ఫ్యాక్టరీ విధానం. సో క్రీస్తు శకం 1750 నుంచి 1850 మధ్యకాలంలో ఫ్యాక్టరీ విధానం అనే కొత్త పద్ధతి ఆవిర్భవించింది. సాధారణ పనిముట్లు, మానవ శ్రామిక శక్తి స్థానంలో కొత్త యంత్రాలు, ఆవిరి శక్తి వాడడం పెరిగింది. సో ఉత్పత్తి జరిగే ప్రదేశం ఇళ్ల వద్ద నుంచి ఫ్యాక్టరీల వద్దకు మారింది. వందల మంది శ్రామికులను ఉపాధి నిమిత్తం ఫ్యాక్టరీల వద్దకు తరలించారు. చిన్న పనిముట్లు, మరమగ్గాల స్థానంలో యంత్రాలకు ప్రాధాన్యం పెరిగింది. ఇవి భారీ స్థాయిలో వస్తువులను ఉత్పత్తి చేశాయి. ఉత్పత్తికి సంబంధించిన సౌకర్యాలు సొంతంగా కలిగి ఉండి నిర్వహణ చేసే వ్యక్తులను పెట్టుబడిదారులని అంటారు. సో ఇక్కడ చూసినట్లయితే ఉత్పత్తికి సంబంధించిన సౌకర్యాలు సొంతంగా కలిగి ఉండి అంట నిర్వహణ చేసే వ్యక్తులను ఏమంటారంట? పెట్టుబడిదారులని అంటారు. వీరు యంత్రాల కోసం, శ్రామికుల కోసం మూలధనాన్ని వ్యయం చేస్తారు. ఫ్యాక్టరీ, ముడి పదార్థాలు, తయారైన వస్తువులపైన పూర్తి అధికారం కూడా యజమానులదే. వర్తక శ్రేణుల విధానంలో లాగా కాకుండా శ్రామికులు జీతం కోసం పనిచేస్తారు, కానీ ఉత్పత్తి మీద వీరికి అధికారం లేదు. ఇక్కడ చూసినట్లయితే ప్రారంభంలో ఫ్యాక్టరీలలో పరిస్థితులు చాలా భయంకరంగా ఉండేవి. సో ఇక్కడ చూసినట్లయితే 19వ శతాబ్దపు బాల కార్మికుని అనుభవం. ఇక్కడ చూసినట్లయితే 19వ శతాబ్దంలో యూరోప్లోని ఫ్యాక్టరీ కార్మికులు చాలా భయంకరమైన ఇబ్బందులను ఎదుర్కొనేవారు. ఇంగ్లాండ్లోని బొగ్గు గనిలో ఆనాటి ఒక బాల కార్మికుని అనుభవాన్ని పరిశీలిద్దామని ఇక్కడ చూసినట్లయితే నేడు ఈ గనులలో 4 సంవత్సరాల వయస్సు నుండి పనిచేస్తున్నాను. నేను ఈ గనులలో 4 సంవత్సరాల వయసు నుంచి పనిచేస్తున్నాను. కార్మికులు గొడ్డళ్ళ వంటి పరికరాలతో గని నుండి బొగ్గును తవ్వి వేగన్లలో నింపుతారు. ఈ వేగన్లను గుర్రాలు కంచరగాడిదలో లాక్కొని వెళ్తాయి. ఈ వేగన్లకు వెనుక ఉండి తోయడమే మా పని. ఈ వేగన్లు నీరు, బురద, నిటారుగా ఉండే ప్రాంతాల మీదుగా వెళ్ళడం వల్ల మేము త్వరగా అలసిపోతాం. రోజుకు 12 గంటలు పనిచేయడం వల్ల అలసిపోయి తిరిగి ఇంటికి వెళ్ళేటప్పటికీ అన్నం తినాలనే కోరిక కూడా ఉండేది కాదు. నిన్న నేను ఇంటికి వెళ్ళే మార్గ మధ్యదారిలో నిద్రపోయాను. మా అమ్మ వెతుకుతూ నన్ను పట్టుకొని ఇంటికి తీసుకువెళ్ళింది అని ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఒక చిత్రాన్ని బొగ్గు బావిలో పిల్లలు బండిని నెట్టడం చూడవచ్చు. సో ఇక్కడ ఫ్యాక్టరీలలో గనులలో ఈ దయనీయమైన పరిస్థితులలో పిల్లలచే పనిచేయించడాన్ని నియంత్రించడానికి అనేక ఉద్యమాలు బయలుదేరాయి. ఈ ఉద్యమాల ఫలితంగా బాల కార్మిక వ్యవస్థను యూరప్ మరియు అమెరికాలలో 1936 తర్వాత నిషేధించడం జరిగింది. 1936లో నిషేధించడం జరిగింది. సో ఏమైనా ఇంపార్టెంట్ బిట్స్ వస్తే మాత్రం నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అవి ఫర్దర్గా మనకి రీజన్గా ఉపయోగపడతాయి.
తొలి ఫ్యాక్టరీలలో లోపలి పరిస్థితులు, నూతన యంత్రాల రాకతో పరిశ్రమలలో భారీ మార్పులు వచ్చాయి. నైపుణ్యం లేని శ్రామికులు కూడా యంత్రాలతో పనిచేసేవారు. ఈ విధంగా నైపుణ్యం గల శ్రామికుల అవసరం లేకుండా పోయింది. వారి స్థానంలో స్త్రీలు, పిల్లలు వాళ్ళ ప్రాంతాలలోని ఫ్యాక్టరీలలో అతి తక్కువ వేతనాలకు పనిచేసేవారు. యంత్రాల తయారీ వ్యాయం అధికంగా ఉండడం వల్ల సాధారణ హస్తకళా కార్మికులకు ఈ ఖర్చును భరించే శక్తి ఉండేది కాదు. ధనిక వర్తకులు మాత్రమే యంత్ర ఆధారిత ఫ్యాక్టరీలను నిర్మించేవారు. సో ఇక్కడ చూసినట్లయితే నాటి కార్మికులు వారి దూర వ్యవస్థను గూర్చి ఇలా తెలిపారు. ప్రతిరోజు మేము ఫ్యాక్టరీకి పని కోసం ఉదయం 6 గంటలకు వచ్చి సాయంత్రం 8:30 గంటల వరకు ఇక్కడ పనిచేసేవాళ్ళం. మధ్యాహ్న భోజన విరామం 1 గంట మాత్రమే. సాయంత్రానికి చాలా అలసట చెంది పని చేయలేని స్థితిలో ఉండే ఫ్యాక్టరీ యజమాని వచ్చి కొరడా, ముళ్ళు కర్ర ఉపయోగిస్తూ ఇంకా పనిచేయమని ఒత్తిడి చేసేవాడు. ఈ రోజుల్లో కొత్త కొత్త యంత్రాలు వస్తున్నాయి. అనేక మంది చేసే పనిని ఈ యంత్రాలు చేయడం వల్ల శ్రామికుల అవసరం తగ్గేది. ఒక కొత్త యంత్రం వచ్చిన ప్రతిసారి మాలో కొంతమంది ఉపాధిని కోల్పోయి వీధిన పడేవారు. సో ఇక్కడ చూసినట్లయితే ఈ కార్మికులు అంతకు ముందే వారి వారి భూముల నుండి తప్పుకోవటం వల్ల వీరిలో చాలామందికి యంత్రాల రాకతో ఉపాధి కోసం వేరే మార్గాలు లేకపోయాయి. చిన్న చిన్న హస్తకళాకారులు వారి దుకాణాలను మూసుకోవాల్సి వచ్చింది. క్రమేపీ ఫ్యాక్టరీ గనుల కార్మికులు సంఘాలుగా ఏర్పడి పని పరిస్థితులకు వ్యతిరేకంగా పోరాడారు. ప్రారంభ కాలంలో వీరి డిమాండ్లు రోజుకు 8 నుంచి 10 గంటలు, అధిక వేతనాలు, 14 సంవత్సరాల లోపు పిల్లలతో పనిచేయించకపోవడం మొదలైనవి. కొంతకాలానికి వారి వారి పోరాట ఫలితంగా శ్రామికుల పరిస్థితులు మెరుగైనాయి. సో ఇక్కడ ఒక పిక్చర్ని మనం చూడవచ్చు. కర్మాగారంలో వస్త్రాల మీద చిత్రాలు గీస్తున్న దృశ్యం అని ఇక్కడ కూడా. సో ఇక్కడ ఒక చిత్రాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ చూసినట్లయితే పారిశ్రామిక విప్లవం కాలం నాటి ఈ చిత్రాలను పరిశీలించండి.
ఇవి ఫోటోగ్రాఫ్లు కావు, లోహాలపై రసాయనిక పదార్థాలను ఉపయోగించి రూపొందించిన చిత్రాలు. ఇవి పారిశ్రామిక విప్లవ కాలంలో తయారు చేసినవి. ముందు పేజీలో మనకు రంగులతో గీయబడిన చిత్రం కూడా ఉంది. ఈ చిత్రాలు దానికన్నా ఏ విధంగా భిన్నంగా ఉన్నాయి? ఏ చిత్రం ఎక్కువ వివరాలను చూపిస్తుంది? ఈ చిత్రాల్లో పిల్లలను మీరు గమనించారా? ఒక పరిశ్రమకు చెందిన ఏ ఏ వివరాలు మీరు గమనించారు అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూడవచ్చు. తర్వాత మనం చూసినట్లయితే ప్రస్తుతం ఫ్యాక్టరీలు కూడా మారాయి. ఇప్పుడు అన్ని రకాల పనులు కంప్యూటర్స్ సూచనల ద్వారా పనిచేసే యంత్రాలు చేస్తున్నాయి. వీటి నిర్వహణ తక్కువ సంఖ్యలో శ్రామికులు, కనీస స్థాయిలో మానవ శ్రామిక శక్తి అవసరం అవుతుంది. సో శక్తి ఆధారాలు, పారిశ్రామిక అభివృద్ధి. ఫ్యాక్టరీలలోని యంత్రాలు నడవడానికి శక్తి అవసరం. సో బొగ్గు, విద్యుత్తు, పెట్రోలు మొదలైన వాటి నుండి శక్తి లభిస్తుంది. ప్రాథమికంగా పరిశ్రమలు శక్తి కోసం బొగ్గు మీద, నీటి ఆవిరి మీద ఆధారపడ్డాయి. ఆ తర్వాత థర్మల్ విద్యుత్ శక్తి, పెట్రోలు, డీజిల్, గ్యాసు, అణుశక్తి, సౌరశక్తి మొదలైన వాటిని ఉపయోగిస్తున్నారు అని మనం ఇక్కడ చూడవచ్చు. సో రవాణా రంగంలో విప్లవం. స్టీమ్ ఇంజన్, ఆవిరి యంత్రం ఆవిష్కరణ నౌకా నిర్మాణం పరిశ్రమ అభివృద్ధికి దారితీసింది. జల రవాణా, రోడ్డు రవాణాలోని వ్యయాన్ని 1/3 వంతుకు తగ్గించింది. అయినప్పటికీ ప్రజలు ఇంకా మంచి రవాణా వినోదం కోసం ఎదురు చూడసాగాయి. కదిలే యంత్రానికి ఆవిరి యంత్రాన్ని వాడటం రవాణా రంగంలో భారీ మార్పులకు తెరతీసింది. జార్జ్ స్టీవెన్సన్ చలన శక్తి యంత్రం ఇక్కడ చూసినట్లయితే లివర్పూల్ నుండి మాంచెస్టర్ వరకు గల 64 కిలోమీటర్ల మార్గాన్ని గంటకు 46 కిలోమీటర్ల వేగంతో భారీ సామాగ్రిని తీసుకెళ్ళింది. సో ఇక్కడ జార్జి స్టీవెన్సన్ చలనశక్తి యంత్రాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో చలన శక్తి యంత్రాన్ని ఎవరు తీసుకొచ్చారంటే జార్జి స్టీవెన్సన్. ఇది ఫస్ట్ ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిందంటే లివర్పూల్ నుండి మాంచెస్టర్ వరకు వెళ్ళడం జరిగింది. సో ఇవన్నీ కూడా నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. 1840లో జాన్ లాడమ్ మెక్డమ్ అనే వ్యక్తి ఏం చేశాడు, కంకర రాళ్లతో రోడ్డు నిర్మించే పద్ధతిని కనుక్కున్నాడు. సో ఇప్పుడు కంకర రాళ్లతో రోడ్డును కనిపెట్టే వేయొచ్చనే పద్ధతిని ఎవరు తీసుకొచ్చారు? John Loudon McAdam.
సో అదేవిధంగా మనం ఇక్కడ చూసినట్లయితే రోడ్డు నిర్మాణంలో ఒక మైలురాయిగా మారిపోయింది అది కంకరతోని రోడ్డు వేయడం అనేది. మరో శతాబ్దానికి ప్రస్తుతం మనం చూస్తున్న తారు రోడ్ల నిర్మాణం జరిగింది. ఆ తర్వాత మోటారు వాహనాల వినియోగం పెరిగింది. 20వ శతాబ్దపు తొలినాళ్ళలో రైట్ సోదరులు విమానాన్ని, ఎయిర్క్రాఫ్ట్ను కనుగొనడంతో వాయు రవాణా కూడా ముఖ్య రవాణా మార్గంగా ఏర్పడడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకి మూడు ఉన్నాయి. ఒకటి ఆవిరి యంత్రం, ఒకటి కచ్చా రోడ్లు, అదేవిధంగా స్ట్రీమ్ ఇంజన్, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకి ఎయిర్క్రాఫ్ట్. ఇవన్నీ కూడా మీరు నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ చలనశక్తి యంత్రం ఫస్ట్ ఒకటేమో మనకి ఆవిరి యంత్రం, సెకండ్ వచ్చేసి మనకి చలనశక్తి యంత్రం, మూడోది వచ్చేసి మనకి అంటే కంకర రోడ్లతోని రోడ్ల నిర్మాణం, సో ఫోర్త్ వన్ వచ్చేసి మనకి ఎయిర్ క్రాఫ్ట్. ఇవన్నీ కూడా మీరు రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా పారిశ్రామిక ఉత్పత్తులు వర్తకం. పారిశ్రామిక ఉత్పత్తులు భారీ స్థాయిలో పెరగడంతో తమ సొంత దేశాల్లో మొత్తం ఉత్పత్తులను అమ్మడానికి కుదరలేదు. ఫ్యాక్టరీ యజమానులు పెరిగిన ఉత్పత్తిని ఇతర దేశాలతో కూడా అమ్మటం ప్రారంభించారు. యంత్రపు తయారీ వస్తువులు చవకైనవి, మన్నికైనవి. అందువల్ల వీటికి ప్రపంచవ్యాప్తంగా గిరాకీ పెరిగింది. దీనితో ఇంగ్లాండ్లోనూ ఇతర దేశాల్లోనూ పరిశ్రమలకు ప్రోత్సాహం లభించింది. కానీ పారిశ్రామిక దేశాలకు తమ ఉత్పత్తులకు అవసరమైన ముడి పదార్థాల లభ్యత లేదు. ఉదాహరణకు వస్త్రాల తయారీకి అవసరమైన ముడిపత్తిని ఇండియా మరియు అమెరికా దేశాల నుండి కొనుగోలు చేసి ఫ్యాక్టరీ యజమానులకు అమ్మేవారు. సో తర్వాత వర్తకులు తయారైన వస్తువులను కొనుగోలు చేసి ఇండియా, అమెరికా వంటి దేశాల్లో అమ్మేవారు. ఇక్కడ చూసినట్లయితే తమ వ్యాపారం కోసం పారిశ్రామిక అభివృద్ధి అవసరాల నిమిత్తం యూరోపియన్లు ముడి పదార్థాలు లభించే దేశాలను ఆక్రమించుకున్నారు. తమ మాతృదేశాలుగా పరిగణించబడిన England, France, Germany, Spain, Portugal, Belgium, Holland ఇతర యూరోపియన్ దేశాలు ఆసియా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా, అమెరికా ఖండాలలో వలసలను ఏర్పాటు చేసుకున్నారు. ఏ దేశపు సహజ వనరులు ఇతర దేశాల ప్రయోజనాల కోసం వినియోగమవుతుంటాయో ఆ దేశాన్ని వలస దేశంగా పేర్కొంటారని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వలస దేశం అంటే ఇక్కడ డెఫినేషన్ మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఏ దేశపు సహజ వనరులు ఇతర దేశాల ప్రయోజనాల కోసం వినియోగమవుతుంటాయో ఆ దేశాన్ని వలస దేశంగా పేర్కొంటారు.
సో ఇక్కడ చూసినట్లయితే ఈ యూరోపియన్ దేశాలు ఇతర ఖండాలలోని వలస దేశాలను చోటు చేసుకుంటూ దోచుకుంటూ సంపన్నమయ్యాయి. సో ఇక్కడ చూసినట్లయితే పట్టణీకరణ, మురికి వాడలు. పారిశ్రామిక విప్లవం ఫలితంగా క్రమేణా ప్రజలు గ్రామాల నుండి పట్టణాలకు వలసపోయే పరిస్థితి ఏర్పడింది. పరిశ్రమలు, సో ఇక్కడ చూసినట్లయితే పరిశ్రమలు, ఇతర పట్టణ కార్యకలాపాలు ప్రజలకు జీవనోపాధిని కలిగించాయి. కొత్తగా ఏర్పడిన పట్టణాలకు ప్రజలు భారీగా వలస వెళ్ళడంతో వీరు ఇల్లు, గుడారాలు ఇబ్బడి ముబ్బడిగా నిర్మించుకోవడం, ఇవి పారిశుద్ధ్యం, ఇతర సౌకర్యాల కల్పనకు ఆటంకంగా మారాయి. ప్రమాదాలు, అంటువ్యాధుల వ్యాప్తి ఇక్కడ చాలా సాధారణం. చాలామంది శ్రామికులు నివాసాలు వెతుకుతూ ఆరోగ్య, పారిశుద్ధ్య సౌకర్యాలు లేకుండా ఉంటాయి. ఇక్కడ చూసినట్లు ఫ్యాక్టరీలు, గనుల వద్ద మురికివాడలు అనేవి సర్వసాధారణమైపోయాయి. ఈ పట్టణాలలోనే ధనవంతుల కోసం విశాలమైన రోడ్లతో, పారిశుద్ధ్య సౌకర్యాలతో, మంచినీటి సరఫరా, ఇతర సౌకర్యాలతో కూడిన నివాసాలు, క్వార్టర్స్ నిర్మాణం అయ్యాయి. సో పౌర హక్కులు, కార్మికుల స్థితిగతులు, నివాసాల నిర్మాణం, అభివృద్ధి గురించి క్రమేణా ప్రజలు పోరాటాలు చేపట్టారు. సో మనం ఇక్కడ చూసినట్లయితే యూరోపియన్ దేశాలు మరియు వాటి వలసలను గమనించవచ్చు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఈ కలర్ ఏదైతుందో ఇది యునైటెడ్ కింగ్డమ్, ఇది వచ్చేసి ఫ్రాన్స్, ఇది వచ్చి పోర్చుగల్, స్పెయిన్, నెదర్లాండ్, టర్కీ స్వతంత్ర రాజ్యాలు మనం ఇక్కడ చూడవచ్చు అనమాట. ఇక్కడ చూసినట్లయితే మనం క్రీస్తు శకం 1800 నుంచి అంటే 1800 సంవత్సరం నాటి ప్రపంచంలోని యూరోప్ దేశాల వలసలు, ఆ సమయంలో అత్యధిక వలసలు భారతదేశంలో సహా తీర ప్రాంతాలలో ఉన్నట్లు గమనించవచ్చు. ఆఫ్రికా పటంలోని 5ను గమనించి మార్పులను వివరించండి అని ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కీలక పదాలు విప్లవం, ఉత్పత్తి, ఫ్యాక్టరీ, నిర్వహణ, అణుశక్తి అంటే న్యూక్లియర్ ఎనర్జీ, అదేవిధంగా పట్టణీకరణ, బాల కార్మికులు, మురికి వాడలు. సో ఇవన్నీ కూడా కీలక పదాలుగా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఈ పాఠంలో ఉన్నటువంటి కీలక పదాలని చూసి మీరు నోట్స్ చేసుకునే ప్రయత్నం అయితే చేసుకోండి. అవి మనకి రివిజన్గా ఉపయోగపడడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you. జై హింద్.